క్రిస్మస్ వేడుకలకు తమ పిల్లలను తీసుకువెళదామంటే గురుకుల పాఠశాల ప్రధానోపాధ్యాయుడు తీసుకువెళ్లనివ్వడం లేదని వేములవాడ పట్టణంలోని రెండో బైపాస్ రోడ్లో గల బోయిన్పల్లి బాలుర సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల ముందు తల్లిదండ్రులు నిరసన వ్యక్తం చేశారు. బీసీసీ సర్టిఫికేట్ ఉంటేనే క్రిస్మస్ వేడుకలకు పంపుతామని ఉపాధ్యాయులు చెప్తున్నారని మీడియాతో వాపోయారు. క్రిస్మస్ సెలవులపై ఇంకా అధికారుల ఆదేశాలు రాలేదని, నీ ద్వారా విద్యార్థులను పంపడం కుదరదంటూ ఉపాధ్యాయులు పొంతనలేని సమాధానం చెప్తున్నారని వ్యాఖ్యానించారు. ఏడాదికి ఒకసారి వచ్చే క్రిస్మస్ వేడుకలకు తమ పిల్లలు ఎంతో సంతోషంగా తమతో పాల్గొనే విధంగా అధికారులు సెలవులు ఇవ్వాలని తల్లిదండ్రులు డిమాండ్ చేశారు.
సార్, బీసీసీ స్కూల్లో ఆర్డర్స్ ఏమైనా మీకు వచ్చినాయా? ఇక్కడ ఉంటే తీసుకోపోరా మీరు అన్నారు లేదా? క్రిస్టియన్ పండగనే సార్, క్రిస్టియన్ పండగనే ఎస్సీలా 70% క్రిస్టియన్స్ ఉంటారు. రేపు అవసరం లేదు పంపితే సార్, రేపు పంపిగా ఇప్పుడు పంపించిన తీసుకోపోను.
ఇప్పుడు పంపిస్తున్నారు.
ప్రిన్సిపాల్ మాట్లాడిన ఫస్ట్ వచ్చి మాట్లాడమని సర్కిల్ తీసుకోండి. మీరేమన్నారు? పైనుంచి మాకు ఆర్డర్
ఇంతవరకు రాకపోతే ఏమన్నాడు?
బీసీ సర్టిఫికేట్ కావాలంట. బీసీ సర్టిఫికేట్ స్కూల్ అడిగే రైట్స్ ఉన్నాయి ఆయనకి. అమ్మ రైట్స్ లేవు, స్కూల్లో అడగద్దు అవన్నీ, దానికి రైట్సే లేవు. సర్టిఫికేట్
ప్రతిసారి పంపించారు మా ఈ ప్రిన్సిపాల్ వచ్చి. ఇది టిఆర్ఎస్ బోయినపల్లి స్కూల్ ఇది. అయితే శనివారం నాడు వచ్చి తీసుకుపోదామంటే సోమవారం నాడు వచ్చి తీసుకుపోరి అని చెప్పారు. చెప్పినాక మేము వచ్చినాం, 11 గంటలకు వచ్చినాం. ఇప్పుడు 2:30 అవుతుంది. మమ్మల్ని గేట్ బయటనే నిలబడ్డాడు ప్రిన్సిపాల్. మొత్తానికి వస్తలేడు, మాట్లాడతలేడు.
ఫోన్ చేసినా లావడతలేడు.
ఏమంటున్నా అంటే క్రిస్టియన్స్ అయితే బీసీసీ సర్టిఫికెట్ కావాలట ఆయన. మరి ఎక్కడి నుంచి వచ్చింది? వేరే హాస్టల్ల నుంచి అయితే ప్రతి ఒక్కళ్ళు పంపించారు. మరి ఈ హాస్టల్ నుంచి ఎందుకు పంపించలేరు? మరి పొద్దున మేము గీ టైంకి వచ్చినాం, 11 గంటలకు వచ్చినాం. ఇప్పటి వరకు బయటనే నిలబడ్డాం. మరి సారు వస్తలేడు, మాట్లాడతలేడు. మరి మొత్తానికి ఆ సర్టిఫికెట్ అన్నా మరి అక్కడి నుంచి బయటకెళ్ళి వచ్చిన సర్టిఫికెట్, మీదికెళ్ళి వచ్చిన సర్టిఫికెట్ అన్నా మరి తీసి మాకు చూపిస్తే మేము వెళ్ళిపోతాం కదా, మలుసుకొని వెళ్ళిపోతాం. మరి ఆ సర్టిఫికెట్ తీసుకొస్తలేడు కదా. అట్లా ఆ విషయంతో బాధపడుతున్నాం మేము. మా పిల్లల్ని పంపించమంటే పంపిస్తలేడు. మాకు మీది నుంచి రాలేదు, మాకు పంపించమని అని అంటుండు. మరి సంక్రాంతికి అవన్నిట్లకు పంపిస్తారు కదా, మరి ఇదానికి ఎందుకు? మాకు సంవత్సరానికి ఒక్కసారే కదా వచ్చేది. మాకు పండుగ మాకు సంవత్సరానికి ఒక్కసారి. ఒక 2 రోజుల ముందు తీసుకపోతే ఏమవుతుంది? ఈ 2 రోజులకి అయిపోతుందా మరి?
కనీసం.